సార్ నాది అంతకుముందు 320 షుగర్ ఉన్నది సార్. మీ ప్రోగ్రాంలో వచ్చిన తర్వాత తగ్గింది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పెరిగింది. మీకు చెప్తే మీరు ప్రోగ్రామ్ రాంగ్ చేస్తా అని చెప్పారు. కానీ నేను అదే ప్రోగ్రామ్ ఫాలో అయ్యాను. కానీ కొబ్బరి నూనె వదిలేసి మళ్ళీ నెయ్యి మీద ఫ్యాట్ తీసుకున్నాను. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కొబ్బరి నూనె అది ఇది కొబ్బరి తీసుకుని గాని వేయించాను. దానివల్ల తర్వాత మళ్ళీ అదే డైట్ కంట్రోల్ చేశాను. తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు 3 నెలలు అయిపోయింది నాకు. 120, 130 అట్లా వచ్చింది సార్.
ఇంకా తగ్గాలి.
ఇప్పుడు నా ఫాస్టింగ్స్ టైం వచ్చింది, అంటే ఒక్క పొద్దుల నెల రంజాన్.
మీరు రంజాన్ మీకు వరమే. మీకు
నేను మీకోసం చాలాసార్లు ఫోన్ చేశాను సార్. మీ
రంజాన్ మీద నేను వీడియోలు కూడా రిలీజ్ చేశాను, మీరు చూడలేదేమో. రంజాన్ మీద కొన్ని వేల మంది మీరు చూసారు, వీడియోలు కూడా రిలీజ్ చేశాను నేను.
చూడలేదు సార్ నేను.
రంజాన్ మీరు ఏం చేస్తారంటే మీకు వరం లాంటిది ఇది.
ఇప్పుడు
పొద్దున్నే సూర్యోదయానికి ముందు మీరు చికెన్ లేకపోతే కోడిగుడ్లు, నిమ్మకాయ నీళ్లు కలుపుకున్న 2 లీటర్ నీళ్ళు, లీటర్న్నర నీళ్ళు తాగేయండి. మీరు ఫ్యాట్ తినేయండి, మొత్తం తినేసేయండి ఫ్యాట్. 80-90 గ్రాములు ఫ్యాట్ ఇచ్చేయండి, మల్టీవిటమిన్ టాబ్లెట్ కూడా వేసేయండి. రాత్రి మీకు పగలంతా ఫ్రెష్గా ఏ ఆకలి లేకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. సూర్యాస్తమయం అవగానే మళ్ళీ తింటే కొంచెం చికెను కోడిగుడ్లు మళ్ళీ తినండి, హ్యాపీగా సరిపోతుంది.
ఇప్పుడు 3.5 నెలలు అయింది సార్ ఈ రోజుకి. ఇప్పుడు నేను 3 మంత్స్ అయిన తర్వాత మా ఇప్పుడు చపాతి ఒక చపాతి ఒకటి నా చపాతి
3 మంత్స్ అయిన తర్వాత కాదు, మళ్ళా మళ్ళా అందరూ వినండి. 3 మంత్స్ అయిపోయిన తర్వాత మీరు చూసుకోండి అని చెప్పాను. 3 మంత్స్ కనీసం అయిపోయిన తర్వాత చూసుకోండి.
అది 120 ఉన్నది.
3 మంత్స్ అయిపోయినా చూసుకుంటే మీరు HbA1c 5.5 కంటే లోపుకి వస్తే అప్పుడు మీరు బయట రావచ్చు. HbA1c, haemoglobin A1C మీరు 5.5 లోపుకి వస్తే మీరు నిరభ్యంతరం రావచ్చు. రాలేదనుకోండి ఇంకో 10-15 రోజులు, 20 రోజులు, నెల రోజులు పడితే అప్పటిదాకా చేయండి,
ఇప్పుడు ఫాస్టింగ్స్లో కూడా 4 పిల్లర్స్ ఫాలో అవ్వాలి సార్.
అవి తీరాలి. అసలు ఫాస్టింగ్ అంటేనే 4+ ఫాస్టింగ్లో కూడా మీరు ఇచ్చేస్తున్నారు కదా, నేను చెప్తున్నా కదా.
అంటే
ఇప్పుడు పొద్దున్నే నిమ్మకాయలు ఉన్నాయండి, 2 నిమ్మకాయలు పొద్దున్నే ఇచ్చేయండి, లేదా 3 నిమ్మకాయలు నీళ్ళలో పిండేయండి.
సరే సార్.
1 లీటర్న్నర నీళ్ళు, లీటర్ నీళ్ళు, 1 లీటర్ నీళ్ళు ఎక్కువ అసలు లేదు, లీటర్ లీటర్న్నర తాగేయండి.
సరే సార్.
కొంత వేడి చేసుకుని చికెన్ తినండి, ఒక పావు కిలో, 2 గుడ్లు తినండి, లేదా 100 గ్రాముల చికెను 4 గుడ్లు తినండి.
సరే
మా పగలంతా మల్టీవిటమిన్ టాబ్లెట్ వేసుకోండి.
సరే సార్.
మంచినీళ్ళు తాగారు కదా అంతవరకు 2 లీటర్లు తాగండి, లేకపోతే లీటర్న్నర అంతవరకు తాగండి. ఇవి వదిలేయండి, పగలంతా వదిలేయండి. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మిగిలిన నిమ్మకాయ ఒకటి, నిమ్మకాయ నీళ్ళు కొంచెం, అలానే ఆ కోడిగుడ్లో 2, 3, 4 ఉన్నాయి మీ ఇష్టం, కొంత వెజిటేరియన్ ఇలా తీసుకోండి.
సరే సార్. ఇప్పుడు ఈ నెల మొత్తం అట్లా ఫాలో అవ్వమంటారు సార్.
ఈ నెల మొత్తం అలాగే ఫాలో అవ్వండి.
Thanks sir.
మీరు ఉపవాసం అంటే ప్యూర్ ఉపవాసం ఉండొద్దు, ఇలా చేయండి, నేను చెప్పినట్టు చేయండి. మీరు చెప్పండి.
నాకు ఒక 2 ఆపరేషన్లు జరిగాయి సార్. నాకు ఇప్పుడు 350 షుగర్ ఉంది. రీసెంట్గా 1.5 నెలల క్రితం ఒక కిడ్నీ ఫెయిల్ అయిందని తీసేశారు. ఇప్పుడు నేను ఈ డైటింగ్ చేయొచ్చా?
శుభ్రంగా చేయొచ్చమ్మా. రెండో కిడ్నీ ఎలా ఉంది?
బాగుంది సార్.
ఇది ప్రోగ్రామ్ కిడ్నీకి అసలు ఏమాత్రం హాని చేయదమ్మా, ఇంకా మీకు బలపరుస్తుంది. ఎందుకంటే మీ ఒంట్లోకి వచ్చిన షుగర్ వెళ్ళి కిడ్నీ ఎందుకు తీసేశారు మీకు తెలుసా?
అవును సార్, షుగర్ ఎక్కువైందనేసి అది షుగర్ ఎక్కువయ్యి అది 5
ఎందుకు తీశారు? షుగర్ ఎక్కువ. ఇప్పుడు అదే షుగర్ అంటే ఏ వైద్యం మీరు ఒక టాబ్లెట్ కలిపి చేస్తా వచ్చారో అదే వైద్యం మీకు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు.
నేను ఇంజక్షను ట్యాబ్లెట్ రెండు యూజ్ చేస్తున్నాను సార్.
నిజానికి మీకు జరిగిందంతా మోసం, దగ. ఎలాంటి దగ అంటే మీరంతా డ్రగ్ అడిక్ట్స్, మీరెవరు షుగర్ పేషెంట్లు కాదు. మీరు ఒక 200 షుగర్తో మీరు వెళ్ళినప్పుడు మీకు డాక్టర్ గారు మిమ్మల్ని అడగాల్సిన మాట ఏమయ్యా, ఫస్ట్ సారి మీరు వెళ్ళినప్పుడు ఏందన్నా ఈ వారంలో ఏమన్నా వరుస పెళ్ళిళ్ళు ఏంటి తెగదన్నానండి, లేదా ఇంట్లో టెన్షన్ ఉంది అన్నారనుకోండి, సర్లే ఓ పని చేయి, 4 రోజులు ప్రశాంతంగా పడుకుని చికెను మటన్ కోడిగుడ్డు తిని 4 రోజులు పడుండంటే మీ షుగర్ 90కి వచ్చేది. మీరు జీవితంలో పేషెంట్ అయి ఉండేవాడు కాదు. కావాలంటే ఇప్పుడు కుర్రాన్ని తీసుకొచ్చి నా దగ్గర పంపించండి, ఏమీ లేదు వాడు 90 100 డయాబెటిక్ అనే పదమే లేదు వాడి దగ్గర. వాడిని తీసుకొచ్చి నా దగ్గర రండి, వాడికి ఒక టాబ్లెట్ ఇద్దాం మెట్ఫార్మిన్, ఒక నెల ఇచ్చి ఆపుదాం, నెలస్తా ఆపుదాం, వాడికి 200కి వెళ్తున్నా ఆపగానే మళ్ళా 2 టాబ్లెట్ ఆపుతా, వాడికి ఆపి నెలాగే చెక్ చేయండి, ఆపగానే వాడికి 300 ఉంటుంది. అంటే మీరంతా ఏంటంటే ట్యాబ్లెట్లతో తయారు చేయబడ్డ డ్రగ్ అడిక్ట్స్ అయిన పేషెంట్స్ మీరు. అలా మీరు తయారు చేయబడ్డారు ట్యాబ్లెట్ కారణంగా. ఏమీ లేదు మీ ఒంట్లో, తాత్కాలికంగా వచ్చింది, తాత్కాలికంగా పోయేదానికి జీవితకాలం చేశారు. మీ కిడ్నీ పోవడానికి కారణం ఈ దిక్కుమాలిన వైద్య వ్యవస్థ. అది మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇన్నాళ్ళు మీరు చేసిన ఇంజక్షన్ సంథింగ్ ట్యాబ్లెట్ మీరు వాడింది ఒక కిడ్నీ పోగొట్టింది కదా. ఇప్పుడు మీరు అదే చేస్తా అంటే మీరు రెండో కిడ్నీ పోతుంది ఏంటి గ్యారంటీ?
కరెక్టే సార్,
పోయి తీరుతుందంటే అది కూడా అర్థమైంది మీకు ఈ ప్రమాదం ఏంటో.
అర్థమైంది సార్.
మీరు వేసుకున్న ప్రతి ట్యాబ్లెట్ మీ బ్లడ్ లోంచి తీసి మీరు ఆనందపడ్డారు, మీ హాల్ బాగుందని ఆనందపడ్డారు, మీ బెడ్రూమ్ కంపులు వేసిపోయిందని మీరు చూసుకోలేకపోతున్నారు.
అవును సార్.
మీ కిడ్నీ కళ్ళు పోయినట్టే కారణం అదే.
మా ఇంట్లో మా వారు చేస్తున్నారు, పిల్లలు చేస్తున్నారు, మాకు తెలిసిన వాళ్ళకి కూడా మేము చెప్తున్నాం sir.
Yes, very good, very good,
Thank you sir మీ ఇదికి.
very good అమ్మా.
ఉంది సార్. చేసిన తర్వాత నేను 10 kgs తగ్గాను.
గుడ్,
తర్వాత నాకు ఇప్పుడు డోసేజ్ కూడా తగ్గించేశారు సార్.
వెరీ గుడ్, అది కూడా పోతుంది.
100 mcg వేసుకునేదాన్ని, ఇప్పుడు 75 వరకు ఇచ్చారు.
గుడ్, జీరోకి వెళ్ళిపోతుంది మీకు.
ప్రాబ్లం నాది కాదు సార్, ఇప్పుడు మా అమ్మగారి గురించి అడగాలనుకుంటున్నాను సార్.
చెప్పమ్మా.
మా అమ్మగారి వయసు 70 సంవత్సరాలు సార్. ఆవిడకి హార్ట్ ఆపరేషన్ అయి ఉంది. వెయిట్ 110 అలా ఉంటుంది. ఆవిడ మోకాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయి సార్, కీళ్ళ వాతం. ఆవిడ ఈ ప్రోగ్రాం చేయవచ్చా?
అద్భుతంగా చేయొచ్చు, బ్రహ్మాండంగా పనికి వస్తుంది ఆవిడకి. కీళ్ళవాతం పోతుంది, వెయిట్ తగ్గుతుంది 30-40 కిలోలు, ఆర్థరైటిస్ లాంటి అన్ని పోతాయి, గుండె పనితనం కూడా బాగా మెరుగవుతుంది.
ఆపరేషన్ ఏముంది సార్, హార్ట్ ఆపరేషన్, బైపాస్ సర్జరీ.
ఏమవుతుంది? చాలా మంచిదే కదా, శుభ్రంగా ఏమవుతుందమ్మా. మిగిలిన కూడా మళ్ళీ ఆపరేషన్ అవ్వకుండా మంచి మెరుగుపడుతుంది. ఎందుకంటే బీపీ షుగర్ లాంటివి ఉన్నాయా?
సరే సార్. బీపీ ఉంది సార్, షుగర్ లేదు
మరి బీపీ ఉంటే ఎప్పుడైనా రిస్కే, ఆవిడకి మళ్ళీ రెండో స్టంట్ వేయడానికి రెడీగా ఉంటుంది. అది బీపీ పోతుంది కదా, థైరాయిడ్ కూడా పోతుంది కదా, రిస్క్ పోయినట్టే కదా మీకు.
సార్. థైరాయిడ్ కూడా. సరే, okay sir, thank you sir.
right. అట్లానే ఎవరికైనా అడగండి.
ఈ మధ్యనే షుగర్ టెస్ట్ చేయించాను సార్. తినకముందేమో 136 వచ్చింది. తిన్న తర్వాత 150 వచ్చింది. తర్వాత HbA1c చేయించాము, 7.2 వచ్చింది. నాకు బీపీ కానీ అట్లాంటివి ఏం లేవు. నేను ఎట్లాంటి డైట్ చేయాలి, ఎంతకాలం చేయాలి?
మీరు 3 నెలలు చేస్తే, మీరు 3 నెలలు చేస్తే ప్రోగ్రామ్ మీరు 3 months
సరే, వెయిట్ వచ్చేసేసి 66.
పెద్ద లేరు మీరు. మామూలుగా 2 మీల్ ప్రోగ్రామ్ చేసేయండి, మొత్తం 2 మీల్ ప్రోగ్రామ్ చేసేయండి మీరు, ఓకేనా?
సరే సార్.
నమస్తే సార్. సార్ మా నేను సార్ 83 kgs నేను సార్.
ఇలా పెట్టుకోవాలి మైక్. అయ్యా నాన్న, ఆ పాపకు వాల్యూమ్ పెట్టు అక్కడ, వాళ్ళు దూరంగా పెడతారు కానీ నేను పెట్టిన పెట్టలేదు.
నేను
వాళ్ళందరూ 2 మైకులు వాల్యూమ్ పెట్టా,
సార్ నేను
వాల్యూమ్ పెట్టినానా?
28 డేస్ చేశాను సార్. సార్ నేను 12 kgs తగ్గాను సార్.
గుడ్, చప్పట్లు కొట్టండి. 20 days 12 కిలోలు తగ్గిందంట. గుడ్.
కానీ ఒక పొరపాటు చేశాను సార్. సండే రోజు మీల్స్ తిన్నాను సార్.
ఓకే.
తర్వాత 2 రోజులు బాగున్నాను సార్. తర్వాత కాళ్ళు వాపులు వచ్చాయి సార్.
ఎందుకు అన్నీ వస్తాయి, మనం ఏదైనా స్మూత్గా చేయకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఒక విధానం నుంచి అడ్డగోలుగా బ్రేక్ అవడం కుదరదమ్మా. నేను అందుకే చెప్తున్నాను, ట్రాన్సాక్షన్ స్మూత్గా వెళ్ళాల్సిందే అని, స్మూత్గా వెళ్ళాల్సిందే,
తర్వాత షుగర్ కూడా లైట్గా టచ్ అయింది సార్. అది ఫస్ట్ రోజే తగ్గిపోయింది సార్ మీరు చెప్పిన తర్వాత మళ్ళీ చూసుకోలేదు, కానీ ఫస్ట్ రోజే 100కి వచ్చేసింది సార్ షుగరు.
మళ్ళా పెరుగుతుంది.
తర్వాత ఇలా వచ్చింది సార్. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మళ్ళీ liquid fasting చేసి ఒక వారం రోజులు ప్రోగ్రామ్ కంటిన్యూ చేయమ్మా, 3 months పాటు.
అంటే ఈ వీక్ అంతా నేను రైస్ తినేసాను సార్. ఇప్పుడు ఎట్లాగా?
తింటేనేమో ఇప్పటి నుంచి liquid fasting చేసి మొదలు పెట్టేవాళ్ళు రేపటి నుంచి మళ్ళీ మొదలు పెట్టమ్మా, ఉంచుకోమా.
Okay sir, thank you sir.
ఎంతమ్మా మీరేం త్యాగాలు చేయట్లేదు గుర్తుపెట్టుకోండి, ఇదేం ప్రపంచం కోసం శాంతి కోసం చేయట్లా.
Okay sir.
కేవలం మీరు మళ్ళా ఆ మందు ఇప్పుడు విన్నారు కదా ఎగ్జాంపుల్, చిన్న వయసులో కిడ్నీ తీస్తారని, Sugar ఉంటే ఏమవుతుందో చూసారా మీరు?
అవును sir. Sir
sugar అంత నాశనం చేస్తుంది మనిషిని, గుండె జబ్బులు, కళ్ళు గోటాలు.
okay sir. Sir sir okay sir, thank you sir.
right.
ఇప్పుడు 3 నెలల నుంచి ఇక్కడ షుగర్ లేదు, కానీ స్వీట్ తినొచ్చా లేదనే దాంతో నేను అనుమానం, అందుకని ఆపేసిండా.
అప్పుడే తినమాకండి. మీరు షుగరాలు కానీ ఎవరైనా సరే స్వీట్లు తినదలిస్తే బేకరీలో స్వీట్స్, కేకుల్లో స్వీట్లు కాకుండా సున్నుండలు, పప్పుండలు, నువ్వులుండలు, గారెలు, పూర్ణాలు, అరిసెలు, అంటే స్వీట్ అనే కాదు హాట్లో కూడా చెప్తున్నా.
అవునులే,
అలా ప్రకృతికి దగ్గరగా మన చాది, మన చక్కెర పొంగలి కొంచెం ఎక్కువ కాదు, చక్కెర పొంగలి కంటే కూడా అలానే మీరు జిలేబీ లాంటి తినాల్సి వచ్చింది అనుకోండి, పంచదార జిలేబీ కంటే బెల్లం జిలేబీ, పంచదార అవాయిడ్ చేసేయండి.
అవునులే, అవునులే.
బెల్లం కూడా నల్ల బెల్లం, కెమికల్ కలవ నల్ల బెల్లంతో చేసిన ఇవన్నీ కూడా కెమికల్కి దూరంగా ఉండండి, రీఫైండ్ ఆయిల్ దూరంగా ఉండండి. ఈ ప్రోగ్రామ్ నుంచి బయటకు వచ్చినాక వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ లాంటి ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఏ ఆయిల్ అయినా సరే గానక నుంచి తీసిన ప్రతిదీ వాడుకోండి, ఏదైనా మీ ఇష్టం.
సరే, ఇంకొక డౌట్ సార్, ఇప్పుడు అందరూ
వెంటనే తినమాకండి, స్లోగా తినండి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.